ఎందుకంటే సమయం ఎక్కువ ఉంది, నేను ఎక్కువ చెప్పను, నాలుగు మాటలు ముగిస్తున్నాను. భాగవత్ కృష్ణ ఏమంటున్నాడంటే, మోదమున ప్రొద్దుబోగకు వాది ప్రతివాదులగుచు వరుగురు శిష్యులు వాదించిననుచు ఒక సంవాదం కల్పిస్తే కలగా. ఈ మన పరిపూర్ణ ప్రబోధ ఎట్లుందంటే గురు శిష్య న్యాయం ఉంది ఇది ఇక్కడంతా ఏముంది కదా, ఈ శిష్యుడు అనేటువంటి వాడు అడగడము, గురువు దానికి జవాబు చెప్పడం అనమాట. గురు శిష్య న్యాయం ఏముంది కదా, ఇక్కడ మన రాయచూరు లోపల బాలరాం పంతులు అనే మహనీయుడు ఉంటాడు. ఆయన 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 కూడా దీక్షితీయ సాంప్రదాయకుడు. అతని ఆయన ఏమంటున్నాడు గురువుని, స్వామి పరమార్థము తెలుపవదేమి, సర్వంతరయామి స్వామి పరమార్థము తెలుపవదేమి అని అడుగుతున్నాడు ఆయన. రమ్ము నీకు తనుమన ధనముల కొమ్ము, ఆశీర్వాదము లిమ్ము, ఈ దేహము వీధిన అమ్ము, ముమ్మాటికి నీ పాదకములములను నమ్మినాను, నా అమ్ము మార్పుగాను స్వామి, నీ నీ పాదం నమ్మినాను, నా అహంకారం నీవు నశింపజేయని ఆయన అడుగుతున్నాడు. ఎవరిని? గురుమూర్తిని అడుగుతున్నాడు. ఆయన గురుమూర్తి ఏం చెప్తున్నాడు అంటే, వినరా పరమార్థము తెలిపేద కనురా ఓ రోరి సేవకుడా, వినరా పరమార్థము తెలిపేద కనరా, వినరా తెలిపేద కనరా మర్మము, అనరా మనమున అనుదినమున మది, అనరా మనమున అనుదినమున మది, వినరా పరమార్థము తెలిపేద కనరా అంటున్నాడు. మళ్ళీ పరమార్థం అనేటివి ఎటువంటిది? పరమార్థం అని ఆయన అడుగుతున్నాడు కదా, పరమార్థం అనేది మనకి తెలియాలి కదా. మనకి ఎక్కడంగా పరమార్థం అనేది ఎట్లుందని సంగతి అంటే, ప్రాణమనములు ఎక్కడ కలుస్తున్నావో ఏముంది కదా, అన్నం అనేటువంటిది అన్నం మూలన సూక్ష్మంగా మనసు ఏర్పడుతున్నది, నీరు వల్లనే ముందుగా ప్రాణం ఏర్పడుతున్నది ఏర్పడుతున్నది. ఈ రెండు ఎక్కడ కలయో అక్కడ ఎరకలేదని చెప్తున్నాడు. మళ్ళీ ఎరక ఎట్లా కలుగుతున్నా అని ప్రశ్న కావాలి కదా. ఈ ప్రాణమనములు వెష్టి ప్రాణముల మానముల ఏకైక రూపమే ప్రత్యేగాత్మ. ప్రాణమనముల చేరికచే శబ్దం ఏర్పడును, శబ్దం ఎచ్చట నుండును జ్ఞానం అచ్చట నుండును. ప్రాణమనంబుల చేరికచే శబ్దం ఏర్పడును, శబ్దం ఎచ్చట నుండును జ్ఞానం అచ్చట నుండును అని చెప్తున్నాడు. జ్ఞానమన్న ఒకటే, ఎరకన్న ఒకటే, అన్ని బ్రహ్మమ్మని అన్ని ఒకటే చెప్తున్నాడు, ఒకటే పదార్థము. అదేముంది కదా, మొట్టమొదటిగా మనం శిష్యులు కేసిస్తున్నాము, బ్రహ్మమని చెప్తున్నాము. బ్రహ్మముకి దానికి ఎటువంటి పరిణామం లేదు. అవ్యక్తం చెప్తున్నాము, అవ్యక్తముఖ పరిణామము సదాశివుడు ఈశ్వరుడు చెప్తున్నాం. తర్వాత ఏముంది కదా, మహత్తు పరిణామం బీజాలు చెప్తున్నాము. ఇక్కడ పరిణామం చెప్తున్నాం కానీ బ్రహ్మమును ఏం చెప్పమది. బ్రహ్మం అనేటువంటిది ఏముంది కదా, పరిశుద్ధంగా ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇదంతా అద్వైతం. ఇప్పుడు మనం మాట్లాడేదంతా అద్వైతం ఏమంటున్నది అనేసి అంటే, అది ఏముంది కదా, బింబ ప్రతిబింబ వాదం చెప్తుంది. అద్దము లోపలేముంది అంతకన్నా అనేటువంటి దాని అందు ప్రతిబింబించిందని చెప్తున్నారు వాళ్ళు. ఇదంతా ఉపనిషత్తులు ఏం చెప్పిన చెప్పినటువంటిది. మన గురువులు ఏమంటున్నారు, దానికి రూపమే లేదు, ఆ బ్రహ్మమునకు అది ఎటువంటి గుణం లేదు, ఎటువంటి రూపం లేదు. రూపం లేనిది ఎట్లా కనపడుతుంది?
ఇప్పుడు దానికి అద్దంలో మనకి రూపం ఉంటే కనపడుతుంది, అది బ్రహ్మమునికి ఎటువంటి రూపం లేదు దానికి. మరి అది అది ఎట్ట కనపడుతున్నది? అది లేదు అంటున్నారు మన గురువులు. అధిష్టాన చేతన బ్రహ్మం అంటే కేవలం తోచడం అది అంతే, కానీ అది లేదు. అధిష్టాన చేతన బ్రహ్మం ఏముంది కదా, కేవలం తోస్తుంది మాత్రం, అది వస్తువు లేదు. షోడశాక్షరి మంత్రం ఎప్పుడు చూడు గుర్తెరిగే శరీరం, శరీరము తోడ బ్రహ్మ భ్రాంతి అనేటి వాడమునిగా అని చెప్తున్నాడు. చూడు, బ్రహ్మం అనేటువంటిది ఏముంది కదా, భ్రాంతి అని చెప్తున్నారు మన గురువులు. మన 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 దీక్ష సాంప్రదాయం లోపల పరిపూర్ణ పరభయం అనేటువంటిది ఏముంది కదా, ఇది మహాద్వైతం అని చెప్తున్నారు. మొట్టమొదటిగా మనం అద్వైతం తెలవాలి, అద్వైతం తెలవాలి. మనం ఏముంది కదా, ఆ ఒక అధిష్టాన చేతన బ్రహ్మ మంది నిలబడాలి మనము. అక్కడ నిలబడి కాసే ముందు అప్పుడు పరిశుద్ధమైనప్పుడు, అప్పుడు ద్వాదశి షోడశ అనేటువంటిది గురుమూర్తి సూచన చేసినప్పుడు అక్కడ తాను మాత్రం ఏముంది కదా లేకపోవడానికి అవకాశం ఉంది. ఇది కథ కాదు, ఇది జనన మరణ, ఇది వ్యతం, ఇది ఇది ఏముంది కదా, ఇది నగేది కాదు, ఇది మన మన ప్రబోధ, మన సభ ఏముంది కదా, గంభీర సభ మనది. విషయం ఏముంది కదా, హాస్యం చేసేది కాదు ఇది, ఇది కునిసేది కాదు. మన వ్యత, మన బాధని మాన్ మాన్పుకోవాలి మనము. అందుకోసం మనం గురువుని ఆశ్రయించినాం మనము. మనం ఏముంది కదా, గురువుని ఆశ్రయించినాము. ఇంకొకటి ఇక్కడ స్టార్టింగ్ లోపల పాపులు చాలా మంచిగా చెప్పినారు బోధని. కొందరు ఏమంటే అబ్జెక్షన్ చేశారంటే, ఇక ఇంతమందిని ఎట్లా మాట్లాడిస్తారు, సమయం చిక్కదని కొందరు అండ్రి. ఆ మాట వాజిబే. కానీ మన సన్న పిల్లలకి మనం మనం వాళ్ళు తయారు చేయాలి కదా. మనం మనకు మన మన శిష్య మండలిని మనము వాళ్ళకి మన క్రమశిక్షణ ద్వారా మనం వాళ్ళకి వాళ్ళకి బోధ రాసిచ్చి వాళ్ళకి కంఠస్థం చేసి మనం చెప్పిస్తేనే వాళ్ళు రేపటికి తయారవుతారు. మళ్ళీ కేవలం పెద్దలే మాట్లాడితే వాళ్ళు ఎట్లా ఎట్లా తయారవుతారు? ఒకళ్ళు ఏంటంటే సంవత్సరంలో ఒకసారి వచ్చినా మనము అందరికి మనము అవకాశం ఇవ్వాలా, మన బోధ వినాలి మనము. కేవలం ఏముంది కదా, ఇది ఏమంటే ఇంటేని తెలుస్తుంది. ఇది ఏముంది, ఇన నేర్చి చెప్ప నేర్చిన మనుషులకే దీనిలోని మర్మం తెలుసును. ఆ విధంగా మొదలు ఏముంది కదా, శిష్యుల్ని మనం తయారు చేయాలి మనము. ఇది సమయం అయితే మీరు సమయం కోసం మీరు ఇది చేయదండి, సమయం ఒక గంట ఎక్కువ కానీ ఏమైతే లేదు. మనం శిష్యులు తయారు చేద్దాము. వాళ్ళ నుంచి ఏముంది కదా, రేపటి పౌరులు కావాలి కదా, వాళ్ళు రేపటి ఉపన్యాసకులు కావాలా. మరి వారికి వారు కూడా ఇది క్రమ పద్ధతి అనేటువంటిది మళ్ళీ ఏ మళ్ళీ ఆ విధంగా అనేటువంటిది. ఇక్కడ సభ చాలా టైం అయింది, ఈ ఎక్కువ మాట్లాడుతున్న ఈ ఈ విషయం ఎక్కలేదన్నమాట. ఈ విషయం ఏముంది కదా, పూర్వజన్మ మందు ఎవరు పుణ్యం చేసింటాడు, పూర్వజన్మ మందు ఎవరు నిష్కామ కర్మ చేసింటారు, వారికి మాత్రమే ఇదేముంది కదా ఈ బోధ వినడానికి ఆసక్తి ఉంటుంది. లేకుంటే ఈడొచ్చి కూర్చున్నప్పుడు ఇంట్లో ఏదైనా పని మనిషి ఉంటాం కదా, అది అప్పుడు ధ్యాసకు వస్తుందంట. ఈడ బోధింటప్పుడు బోధ మనం చెప్తేప్పుడు ఏడ పని మనిషి అక్కడ వాడు లేచిపోతున్నాడు అంట. ఆ విధంగా ఏముంది కదా, ఈ పరిపూర్ణ ప్రబోధ అనేటువంటిది పూర్వజన్మ సంస్కారం ఉన్నోడు మాత్రమే ఈ బోధ వింటున్నాడు. మీరంతా ఎవరు, మీరు మీరెవరు మేమెవరు, ఆ బోధన మన దొబ్బుకొచ్చింది ఇటుకి మనకి. ఆ పూర్వ పూర్వ పుణ్యమే మనల్ని ఇక్కడ వచ్చి మనల్ని కలిపింది. ఈ విధంగా ఏముంది కదా, పరిపూర్ణం అనేది వస్తువు కాదు.
మొదలు నీవు లేకపోవాలా. ఈ ముందు కదా కర్పూర కళిక కూడితే ఎట్లా? కర్పూర కళికనే న్యాయము లోపల నీవు లేకపోతే ఉన్నదేమో ఉన్నది, ఉన్నదేమో ఉన్నది, నేనన్నది లేకున్నది, ఉన్నది గురుడన్నది, నీ కన్నదంతట నున్నది, ఉన్నదేమో నున్నది, నేనన్నది లేకున్నది. మొదలు నీవు లేకపోతే అదేమో ఉంటుంది, మొదలు నీవు లేకపోవాలని. ఈ సమయం చాలా అయింది. ఇలా ఇంతటితో ఈ నాలుగు మాటలు ముగిస్తున్నాను. సద్గురు మహారాజు జై.
అయ్యా, చాలా చక్కగా మాట్లాడినారు అయ్యా.
M S Reddy.